కూడా కట్టుకోగలుగుతున్నాము వాళ్ళ దయ వల్లనే. అదే కాకుండా ఈ సుద్దపల్లి గ్రామస్తులు సార్ పార్టీలకు అతీతంగా ఎవరు ఎమ్మెల్యే వచ్చినా కానీ వాళ్ళే భోజనాలు పెడతారు, వాళ్ళే స్వాగతిస్తారు కదా సార్. సుద్దపల్లి గ్రామానికి కూడా నా తరపున మీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ సార్ వాళ్ళు 2-3 విషయాలు చెప్పారు సార్. మరి ఏదైనా ఉంటే సాధ్యమైన తొందరగా స్కూల్ కాంపౌండ్ కానీ అది చేపియాలని నా తరపున కూడా కోరుచున్నాను సార్. ఇక్కడికి వచ్చిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఇప్పుడు.
సభ్యులు గారు, భూపతి రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షులు, సొసైటీ చైర్మన్ రామచంద్ర గౌడ్, మిగతా సభ్యులు అందరికీ మా సుద్దపల్లి వీడీసీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్య విషయం ఏమనగా సార్, మా విలేజ్ కొద్దిగా వెనుకబడింది. కొన్ని సమస్యల కొన్ని రాష్ట్రం లెటర్ పూర్వకంగా రాష్ట్రం ఆ కాగితం మీకు వినియోగించుకోవడానికి ఒక సార్ ఒకటి జెడ్పీ స్కూల్ వద్ద ప్రస్తుతం 3 రూములు కడుతున్నాం సార్. అది నిర్మాణంలో ఆగిపోయింది, నిధులు లేక ఆగిపోయింది సార్. అవి కొద్దిగా మీరు దయచేసి మంజూరు చేయాలని కోరుతున్నాం సార్. ఊర చెరువు అలుగు తూము వద్ద బ్రిడ్జి నిర్మాణం నాకు నిర్మాణం మంజూరు చేయడం గురించి పెద్దమ్మ మందిరం వద్ద అలుగు బ్రిడ్జి, తర్వాత గొల్లసాయి ఇంటి నుండి శ్మశాన వాటిక వరకు సీసీ రోడ్డు నిర్మాణం, తర్వాత శివాజీ విగ్రహం నుండి సుద్ద గంగారాం ఇంటి వరకు సీసీ రోడ్డు మరియు సెంట్రల్ లైటింగ్ చేయాలని కోరుతున్నాం సార్. గ్రామ పరిధిలో గల అన్ని వీధులలో ఇంటర్నల్ రోడ్లలో సీసీ రోడ్లు మంజూరు చేయాలని కోరుతున్నాం సార్. గ్రామ పరిధిలోని నూతన సీసీ డ్రైనేజు మరియు కల్వర్ట్లు మంజూరు గురించి గ్రామంలో ఎంపీటీసీ ఇంటి వద్ద OHSR water tank నాకు నిచ్చెన లేదు సార్, మీదకి ఎక్కడానికి అది కలుషితమైతే నీళ్ళు వస్తున్నాయి సార్. నిచ్చెన మరియు రిపేర్ చేయడం గురించి, తర్వాత జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ముందర కంపౌండ్ వాల్ గురించి. కావున తమరు ఈ మా యందు దయదలిచి పైన తెలిపిన పనులు మేము మంజూరు చేయగలరని మనవి చేస్తున్నాం సార్.
విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు డాక్టర్ భూపతి రెడ్డి గారికి మరియు వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. మరియు సుద్దపల్లి వీడీసీ సభ్యులు మరియు సుద్దపల్లి గ్రామస్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు. సార్, మా యొక్క చిన్న విన్నపము, మా ఇది చిన్న గ్రామం అయినప్పటికీ సార్ కొంత మా ఊరు గ్రామ ప్రజలందరూ వ్యవసాయంతో ఆధారపడి ఉన్నారు సార్. అయితే వ్యవసాయం చాలా భూములు తక్కువ ఉన్నాయి సార్. 400 కేవీకి దాదాపు 250 ఎకరాలు పోయింది సార్. గురుకుల పాఠశాలకు 10 ఎకరాలు పోయింది సార్. మరియు 400 కేవీకి 63 ఎకరాలు పోయింది సార్. యూనివర్సిటీకి 250 ఎకరాలు పోయింది సార్. మళ్ళా మా ముందున్నది గ్రామ భూదయ మండలి వాళ్ళు కొంత మా ఊరోళ్ళు ఆర్థిక ఇబ్బందులతోని ఒక 50-60 ఎకరాలు తీసుకున్నారు సార్. సిఎంసికి ఒక 50-60 ఎకరాలు పోయింది సార్. అయితే మా విన్నపం ఏంటంటే మా యొక్క గ్రామస్తులు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారు సార్. మరియు యూనివర్సిటీలో కానీ 400 కేవీలో కానీ స్థానికులకు ఏమన్నా ఉద్యోగ అవకాశాలు ఉంటే స్థానికంగా ఇప్పించాలని మా యొక్క మనవి సార్. అదేవిధంగా మా ఉన్న వ్యవసాయ భూములు తక్కువనే కాబట్టి మా యొక్క
Village committee sir total.
కొద్దిగా రండి పక్కకు.
ఇట్లా దూరం కాదు, దూరం అవుతాను.
మన సుద్దు నరసయ్య గారు సన్మానించాలని కోరుచున్నాం. మన ఐడిసి డైరెక్టర్ రాజేశ్వర అన్న గారిని ఊరు విలేజ్ సాయిల్ పో రాసుకోండి. అలాగే మన మోపాల్ చైర్మన్ గంగారెడ్డి గారిని ఐడిసి చైర్మన్ ఆనంద్ గారిని కూడా సన్మానించారు.
21 లక్షల రూపాయలు మరి సొసైటీ వాళ్ళు ఖర్చు. ఈ సందర్భంలో మరి సుద్దపల్లి గ్రామ పెద్దలకు, వీడిసి సభ్యులకు, అదేవిధంగా మన గ్రామస్తులైనటువంటి సుబ్బయ్య గారికి, లింగన్న. అయితే ఇప్పుడు బాగా వర్షాలు పడ్డాయి వారం రోజుల నుండి. మరి రైతులందరూ కూడా పంట పొలాలలో బిజీ ఉన్నారు కాబట్టి, కానీ అయినా కానీ వాళ్ళ గోడం ఇనాగ్రేషన్ చేసుకుందామని అనుకున్నాం. ఎందుకంటే మన మండల పార్టీ, మన మండల ఎంపీపీ గారైనటువంటి నర్సయ్య గారి కానీ మిగతా ఎంపీటీసీల టర్మ్ ఇదంతా చివరి దశలో ఉంది కాబట్టి మరి సార్ తప్పకుండా మనం శంకుస్థాపన చేసుకుందామంటే మరి వారికి కూడా గుర్తింపు ఉంటుంది ఈ డెవలప్మెంట్ దాని మీద ఇవాళ చేసుకోవడం జరిగింది. సో తప్పకుండా ఈ గోడౌను మన గ్రామ రైతులందరికీ కూడా ఉపయోగపడుతుంది. దాంట్లో 250 మెట్రిక్ టన్నులు అంటే కొంచెం పెద్దదే అది. యాక్చువల్లీ ఇప్పుడు మనకు సాంపల్లి తాండా సాంపల్లి ఏమో అక్కడ అంతా అటు వెంకటేశ్వరపల్లి పోతుంది కాబట్టి చిన్న గ్రామానికి ఈవెన్ అవసరం ఉంటే వడ్లు కూడా కొన్ని స్టోర్ చేసుకోవచ్చు, ఫర్టిలైజరు సీడ్ కాకుండా. సో అదే కాకుండా ఊరి మీద కొన్ని సమస్యలు చెప్పారు. ఇప్పుడు ఈ జెడ్పిఎస్ఎస్ స్కూల్ మనం ఏదైతే ఫౌండేషన్ తీసుకున్నామో అక్కడ దానికి ఇక్కడ అడ్డంగా రోడ్ సైడ్ దానికి అంటే దీని వెనుక కాంపౌండ్ వాళ్ళు కావాలన్నారు. అదేవిధంగా ఊర చెరువు వద్ద తూము దగ్గర బ్రిడ్జ్ కావాలన్నారు. మధ్యాహ్నం కూడా ఇంకొక బ్రిడ్జ్ అంటున్నారు ఇక్కడ మన లింగ సముద్రం రోడ్డుకు. మరి అవతల గొల్లసాయి ఇంటి నుండి సీసీ రోడ్లు, శివాజీ విగ్రహం నుండి సీసీ రోడ్లు, గ్రామంలో సరే వివిధ గల్లీలో ఉన్నటువంటి సీసీ రోడ్లు. మరి అదేవిధంగా ఇంకా ఇంకొకటి ఏం చెప్పారంటే ఈ హైవే కింద అంటే అటు సగం ఊరు ఇటు సగం ఊరు ఉన్నాయి కాబట్టి మరి క్రాస్ అయినప్పుడు చాలామంది యాక్సిడెంట్లకు గురవుతున్నారు. దాని కింద నుండి ఒకటి సబ్వే కావాలని చెప్పారు. సో ఈ సీసీ రోడ్లు కానీ, ఈ మన ఏది బ్రిడ్జ్లు కానీ, ఈ కాంపౌండ్ వాళ్ళు కానీ అవి పెద్ద సమస్య కాదు, అది మన చేతిలో పని. సరే ఒక సంవత్సరం అటు ఇటు మనం తప్పకుండా చేపిస్తామని చెప్పి సందర్భంగా తెలియదు. ఏదో ఒక ప్రాబ్లం ఎన్ఎస్ఈఎస్ఆర్ మన స్పెషల్ డెవలప్మెంట్ ఫండా లేకుంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఉండా ఏదో ఒకటి మొత్తం మీద అయితే చేపిస్తాం. ఈ బ్రిడ్జ్ విషయంలో మాత్రం దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, ఎందుకంటే అది ఇప్పుడు బ్రిడ్జ్ హైట్ లేపాల్సి ఉంటుంది, కొంచెం పెద్ద బడ్జెట్ ఉంటుంది.
ఆగు సార్ మాట్లాడుతూ.
అది తప్పకుండా నేను హైవే అథారిటీ వాళ్ళతో మాట్లాడి ఆర్ఎండి వాళ్ళకు కూడా మేము దీని ప్రపోజల్ పెట్టిస్తాం. ఎందుకంటే ప్రాణాలు పోతూ ఉన్నాయి, మన గ్రామాలే కాకుండా మన ఇంటికి బంధువులు చుట్టాలు వస్తే కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి దీన్ని సీరియస్గానే తీసుకున్నప్పటికీ కొంచెం టైం పడుతుంది ఇది. ఎందుకంటే నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు దానికి ఎస్టిమేషన్ చేసి అంత వేసిన తర్వాత ఆర్ఎండ్బి నుండి ప్రపోజల్స్ మనం అంటే శాంక్షన్ చేసుకున్నాక వర్క్ స్టార్ట్ చేయాలి కాబట్టి సో తప్పకుండా దీని మీద కూడా ఎఫర్ట్స్ పెడతాము. సో అయితే ఇప్పుడు గ్రామస్తులు అన్నారు ఏంటంటే మా గ్రామం నుండి చాలా భూమి ప్రభుత్వ పరంగానే పోయింది. ఇక్కడ ఈ మన ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ స్కూల్కు 10 ఎకరాలు, 400 kV sub స్టేషన్కు, మళ్ళీ ఇంకోటి 133 kV sub station ఉంది, మళ్ళీ ఇటు యూనివర్సిటీకి, ఇక్కడ రకరకాల అన్నీ పోయింది. మాకు భూమి బాగా తక్కువ ఉందని అంటా ఉన్నారు. సరే అంటే దానికి మార్గం కూడా మరి అంటే నాకు కూడా తెలియదు, కానీ మొత్తం మీద అంటే మీ రైతులను ఆదుకోవడానికి అయితే మేము కాంగ్రెస్ పార్టీ మీకు అందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాము. ఇలా రైతులకు కరెంటు ఫ్రీ ఇవ్వాలన్నా, ఇండ్లకు కరెంటు ఫ్రీ ఇవ్వాలన్నా, రైతులకు తెల్లారి రుణమాఫీ చేయాలన్నా, ఇప్పుడు 15వ తారీఖులో కూడా ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల వరకు షార్ట్ టర్మ్ లోన్స్ అన్నీ కూడా మన గవర్నమెంట్ రద్దు చేస్తూ ఉన్నది, అంటే మాఫ్ చేస్తూ ఉంది. సో ఒక కుటుంబంలో ఇద్దరు ఉంటే మొత్తం కలిసి 2 లక్షలు, అంటే భార్యకు 1,00,000 రూపాయలు, భర్తకు 1,00,000 రూపాయలు, లేదంటే కొడుకుకు 1,00,000 ఉంటే 1,00,000, తండ్రికి 1,00,000 ఉంటే 1,00,000, మొత్తం ఒక కుటుంబానికి 2 లక్షల వరకు మాఫ్ చేస్తారు. అది కూడా ఈ 5 ఏళ్ళ నుండి 2018 డిసెంబర్ 12వ తారీఖు నుండి ఇప్పుడు మొన్న డిసెంబర్ 9, 2023 వరకు అంతలోపల ఉన్నటువంటి షార్ట్ టర్మ్ అగ్రికల్చర్ లోన్స్ అన్నీ కూడా, అది కూడా అంటే లాంగ్ టర్మ్ లోన్స్ కాదు, మళ్ళీ మీరు ఈ మార్టిగేజ్ లోన్స్ కాదు, ఓన్లీ అగ్రికల్చర్ లోన్స్ మీకు అందరు కూడా మాఫ్ చేస్తాం. రాబోయే కాలం వర్షాకాలం నుండి మీరు సన్న వడ్లు పెట్టండి, వాళ్ళకు కూడా 500 రూపాయలు బోనస్ ఇస్తాం. ఇప్పుడు 2300 ఉంది, 2800 రూపాయలు మీకు ధర కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తర్వాత మన ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి, ఇప్పుడు డిసెంబర్లో కొన్ని ఇండ్లు వస్తాయి. సో మన గ్రామాన్ని కూడా అన్ని కొంత మనం అంటే అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళకు మొదలు ఇచ్చుకొని ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు కూడా కట్టిస్తాం. గ్రామాభివృద్ధిలో ఏ విధంగా సంకోచం లేకుండా అన్ని గ్రామాలకు ధీటుగా మీ గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి నేను హామీ ఇస్తా ఉన్నాను. అయితే మీకు అందరికి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, అంటే మాకైతే ఇబ్బంది ఉంది, మీకు ఉందో లేదో, కానీ ఇవన్నీ ఏమో పనులేమో కాంగ్రెస్ పార్టీని అడుగుతూ ఉన్నారు, మరి ఓట్లు ఏమో వచ్చేసరికి బీజేపీకి వేస్తూ ఉన్నారు గ్రామస్తులు. మరి నేను అడుగుతా ఉన్నా మీ గ్రామస్తులందరినీ, మరి బీజేపీ వాళ్ళు 10 సంవత్సరంలో మోడీ గారు ప్రభుత్వంలో ఉన్నాడు, ఇక్కడ అరవింద్ 5 ఏళ్ళు ఉన్నాడు, సరే అంతకుముందు కవిత ఉండే, ఇప్పుడు అంటున్న తన లింగన్న వీళ్ళందరూ కూడా సార్ మా ఊరికి 10 ఏళ్ళ నుండి ఒక గ్రామంలో ఒక అభివృద్ధి జరగలేదు, మాకు ఒక రూపాయి ఫండ్ రాలేదని. మరి 10 ఏళ్ళ నుండి బీజేపీ గవర్నమెంట్ ఉంది, 10 ఏళ్ళ నుండి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ ఒకసారి ఎంపీ కవిత ఉండే, ఇంకో ఎంపీ ఒకసారి మన అరవింద్ ఉండే, మరి వాళ్ళు ఏం చేసారో మీరు అడగాలి, ఇక మీకే తెలాలా. అంటే నేను ఏమంటే అది న్యాయం కాదు, అది మీరు ఓట్లు ఒకళ్ళకి వేసి పనులు ఒకళ్ళు చేయమంటే నేను చేస్తాను అట్లా అంటలే. నేను మీరు అందరూ సహకారంతో మేము గెలిచినాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ప్రజాప్రతినిధిగా మీకు ఏ బాధ్యత ఉన్నా ఏది ఉన్నా నేను చేసి పెడతా. కానీ మీరు కొంచెం న్యాయంగా ఆలోచించండి, అది న్యాయమా? మరి మనం ఇప్పుడు నిజంగా చెప్తున్నా కదా, ఇవాళ నాకు సుద్దపల్లిలో మాకు లీడ్ వచ్చి ఉంటే ఇవాళ మీరు ఇంకా గట్టిగా బల్లకు దడేవాళ్ళు, సార్ ఖచ్చితంగా కావాలి మీకు అని. ఇవాళ కొంచెం మీకు అంతా అంటే శక్తి సరిపోకుండా లేకుంటే కొంచెం ఏదో మెత్తగా అడుగుతున్నారు. సో మీకు అదేం బాధ లేదు, మీరు ఇవాళ కాకుండా రేపన్నా నన్ను అభిమానిస్తారచ్చు, మా పార్టీని కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తారచ్చు, గౌరవిస్తారచ్చు, కానీ నేను పనులు చేసి పెడతా. కానీ కొంచెం ఆలోచించండి. ఆ కేసీఆర్ చెప్తున్నప్పుడు ఒక దొడ్డు భాష, గాడిదలో గడ్డేసి ఆవులకు పాలు పిండుతారు అన్నట్టు, మరి ఓట్లు అలాగేసి పనులేమో కాంగ్రెస్ వాళ్ళు చేయమంటే కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. దయచేసి మీరు అంటే వేరే విధంగా అనుకోకండి, మీరు ఆలోచించండి, మీరు ఓట్లు వేయండి, మీకు హక్కు ఉంది, మీకు ఓట్లు ఎటన్నా మీ ఇష్టం ఉన్నట్టు చేసే హక్కు ఉంది. కానీ ఓట్లు వేసే వాడిని కూడా పని అడగండి. బీజేపీ వాళ్ళు అడగండి, అరవింద్ 5 ఏళ్ళలో ఏం చేసిండు, మరి రాబోయే 5 ఏళ్ళలో మా ఊరికి ఏం చేస్తారు పోయి, మరి కాంగ్రెస్ వాళ్ళు మా పొలాలకు నీళ్ళు ఇస్తున్నారు, కరెంటు ఫ్రీ ఇస్తున్నారు, రుణమాఫీ చేస్తున్నారు, పంటకు 500 రూపాయలు రుణం బోనస్ ఇస్తున్నారు, మాకు ఇందిరా మిల్లు ఇస్తున్నారు, 200 రూపాయలు కరెంటు ఫ్రీ ఇస్తున్నారు ఇంటికి, మరి 500కే సిలిండర్ ఇస్తున్నారు, మా మహిళలందరూ ఫ్రీగా బస్సు పోతున్నారు, మరి మీరేం చేస్తున్నారా బాబు, రాముడు అక్షంతలు పంపించిన రేపు మా గుండు పెడుతున్నారు అని అడుగు నువ్వు. ఇవాళ అంటే నిన్న పార్లమెంట్లో కూడా డిస్కషన్ ఏంటంటే మీరందరూ ఆలోచించాలా, లేక లేక సంవత్సరాలు బాగా రోజులైందని రామ మందిరం కట్టినారు, రామ మందిరం ఇవాళ లీక్ అవుతుంది నీళ్ళు, అంటే ఎంత క్వాలిటీ కట్టినరు. ఇవాళ ఏమనుకుంటారు, ఇంతకుముందు కేసీఆర్ కుటుంబం కదా అనుకునేది, ఏమనుకునేది అంటే ఎవడన్నా తెలంగాణలో తిడితే కేసీఆర్ తిడితే తెలంగాణలో తిడుతున్నారు. కేసీఆర్కు తెలంగాణ అంటే తెలంగాణలో ఉన్న 3-4 కోట్ల మంది కేసీఆర్ కుటుంబం వల్ల అంటే కవిత జైలుకు పోతే అరే తెలంగాణను ఆడపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు అంటే తెలంగాణ అంటేనే వాళ్ళ ఫ్యామిలీ రైట్ అన్నట్టు వాళ్ళు అట్లా అనుకున్నారు. ఇవాళ ఏమైంది, తీసి బండ కుతికిరు పబ్లిక్. అయితే ఇలా ఇది కూడా అదే బీజేపీ వాళ్ళు ఏమనుకుంటారంటే మోడీ ఒకటైతే హిందూ, ఇప్పుడు అమిత్ షా ఒకటే హిందూ, వీళ్ళంతా మనం హిందువులం కాము. 130 కోట్ల మంది హిందూస్ ఉన్నారు భారతదేశంలో, 100 దేశాలలో హిందూస్ ఉన్నారు, వాళ్ళంతా హిందువులు కారా అంటే వీళ్ళేదో పేటెంట్ రైట్ కింద మేమే హిందువులం, మిగతాలంతా హిందువులు కారు. ఎవడన్నా మాట్లాడతారు దేశద్రోహి అనుడు, లేకుంటే ముస్లిం పక్షపాత అనుడు. అయ్యో నువ్వు 10 ఏళ్ళ నుండి నువ్వు హిందువులకు ఏం చేసినావు? ఒక రైతును ఆదుకున్నావా? ఇలా రైతుల చట్టాలు తెచ్చినావు, ఏం చేసినావు? రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ఢిల్లీలో. అంటే ఒక రైతును ఆదుకుని పోనీ నువ్వు ముస్లిమ్స్కి ఏమైనా వ్యతిరేకం చేసినావా? 10 ఏళ్ళ అధికారం ఇస్తా అంటే అది లేదు.
మరి హిందువులకు అనుకూలంగా చేయకపోతే, ముస్లింలకు వ్యతిరేకంగా చేయకపోతే, ఓట్లు మాత్రం మతం పేరు మీద అడగబడుతుంది. అంటే నేను ఏమంటాను, మీరు గమనించండి, మీరు అంతా విఘ్నులు, రాజకీయ చైతన్యం ఉన్న వాళ్ళు, మీకు తెలక కాదు. నేను అనేది ఏంటంటే ఇవాళ మతం పేరు మీద ఓట్లాడుతున్నారు కానీ వాళ్ళు ఏం చేస్తలేరు. మీకు తెలియదు, ఇక ఎయిర్పోర్ట్ కూలిపోయింది ఢిల్లీలో వీళ్ళు కట్టింది. ఇక కేసీఆర్ది కాళేశ్వరం ఎట్లా కూలిపోయిందో ఆడ రామ మందిర్ కూడా తెల్ల లీక్ అవుతుంది మొత్తం, ఆడ పూజారి కూర్చుంది దగ్గరనే. అంత పెద్ద మందిరము, జాతీయ స్థాయిలో కట్టినటువంటి మందిరం అది. ఇక్కడ మన తాండా సోదరుడు ఇక్కడ కట్టుకున్నాడు శివలాల్ మహారాజ్ గుడి, అదొక చుక్క కూడా కాదు అది, ఇంకా 100 ఏళ్ళైనా కాదు అది. అంటే అలాంటి ఇలా ఉత్తరప్రదేశ్లో వాళ్ళ ప్రభుత్వంలో ఒక స్వామి ప్రవచనాలు చెప్తే వినడానికి పోయిండ్రు, దాంట్లో 116 మంది చనిపోయినారు. అంటే వాళ్ళ ప్రభుత్వం ఒక విధానము, వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఎంత లోపాయికారం ఉందో మీరు ఆలోచించండి. చెప్పడం కాదు. ఇవాళ నేను ఇవాళ 5 స్కీములు చెప్పిన నేను. రైతులకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ఇలా రుణమాఫీ చేస్తున్నాం, ఇండ్లలో కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, రైతుకు గిట్టుబాటు ధర 500 రూపాయలు ఎక్కువ ఇస్తున్నాం. అంటే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. ఈ స్కీములు ఏమన్నా ఇలా 10-15 రాష్ట్రాలలో బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఉన్నది, గుజరాత్లో ఉన్నది అనుకుందాం, మధ్యప్రదేశ్లో ఉన్నది. ఈ స్కీములు ఏమైనా అమలు అవుతున్నాయి వాళ్ళ దగ్గర చెప్పమని. నువ్వు రైతు కొరకు పనిచేయవు, నువ్వు విద్యార్థుల కొరకు పనిచేయవు. ఒక ఉద్యోగం ఇచ్చింది లేదు 10 ఏళ్ళ, వీళ్ళంతే, మోడీ అంతే, కేడీ అంతే. ఇవాళ మేము రాగానే 30,000 మంది ఉద్యోగాలు ఇచ్చినాం. ఇలా టీచర్లకు 10 ఏళ్ళ సమస్య పాపం వాళ్ళ ప్రమోషన్లు ఇచ్చినాం. ఇంకా 12,000 మంది టీచర్లను ఇలా మళ్ళీ మనం రిక్రూట్ చేసుకుంటున్నాం. ప్రతి స్కూల్కు అమ్మ ఆదర్శ పాఠశాల కింద మనం ఇలా ఫండ్స్ పెట్టుకొని డెవలప్ చేసుకుంటా ఉన్నాం. మండలం మండలంకు మోడర్న్ స్కూల్ ఒకటి, తెలంగాణ ఇంటర్నేషనల్ మోడల్ స్కూల్ పేరు మీద ఒక స్కూల్ వస్తూ ఉన్నది పెద్దది. ఇవాళ యూనివర్సిటీ కట్టింది కాంగ్రెస్ పార్టీ, ఈ మోడల్ స్కూల్ జిల్లా పరిషత్ కట్టింది కాంగ్రెస్ పార్టీ. మన మోడల్ స్కూల్స్ బయట ఇవి ఏది ఎస్సీ ఎస్టీ పెట్టినవి స్కూల్ పెట్టినవి కాంగ్రెస్ పార్టీ. మరి ఏం చేసారు? మన పిల్లలు చదువుకోవడానికి లేదు, ఉద్యోగాలు లేవు, పంట పొలాలకు గిట్టుబాటు ధర లేదు. అంటే అందుకని నేను ఏమంటున్నా అంటే మీరు ఆలోచించండి. ఇంకా ముఖ్యమైన పని నేను చేయబోయేది ఏంటంటే మనకు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు మనకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే అది దగ్గర దగ్గర 90% కంప్లీట్ అయింది. వీళ్ళు మధ్యనే టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి రీడిజైనింగ్ పేరు మీద అదని దాన్ని 3,000 కోట్లకు పెంచి 10 ఏళ్లలో మన ఒక ఊరుకు ఒక పూల కూడా గుంటకు నీళ్ళు ఇవ్వలేదు. ఇవాళ నేను చెప్తా ఉన్నా మీ ముందు, ఇవాళ 100% నేను ఈ 2-3 ఏళ్లలో ఒక సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, మీ సుద్దాపల్లికి గుంట గుంటకు నీరు ఇస్తాం. ఇవాళ మీకు ఒక కెనా లేదు, ఒక చెరువు లేదు, మరి మొత్తం బోర్ల మీద ఆధారపడుతున్నటువంటి ఈ గ్రామము ఖచ్చితంగా గుంట గుంటకు ప్రాణహిత చేయలేదు. 21 ప్యాకేజ్ కంప్లీట్ చేసి 21A కూడా కంప్లీట్ చేసి మొత్తం మన నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే బాధ్యత కూడా నాదే అని చెప్తా ఉన్నాను.
అది కాంగ్రెస్ పార్టీ అంటే. ఇవాళ టీఆర్ఎస్ వచ్చింది, మొత్తం అప్పులు చేసిపోయింది. ఎన్ని అప్పులున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఇవాళ చూస్తా ఉన్నాం, గొర్రెల స్కామే, చేపల స్కామే, కాళేశ్వరంలో స్కామే. ఒక రకంగా కాదు, ఇక బిడ్డనేమో లిక్కర్ అమ్ముడు, అయ్యనేమో భూములు అమ్ముకున్నాడు, ఈయననేమో పేపర్లు అమ్ముకున్నాడు. ఇక పేపర్లన్నీ గుర్తుకొచ్చి ఇప్పుడు బీజేపీ చేసిన నిర్వాకం, మన పిల్లలు చదువుకొని కష్టపడేదో డాక్టర్ ఏదో మన నీట్ ఎగ్జామ్ రాస్తే దాని పేపర్ లీక్ అయింది. ఇలా PG entrance NEET exam postpone అయింది. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నట్టు పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? ఇప్పుడు సీట్ వచ్చిన వానికి బాధ, ఎందుకంటే మళ్ళీ రాయాలా, మళ్ళీ చదువుకోవాలా, మళ్ళీ ఎగ్జామ్ రాయాలా. రానవానికి బాధ, ఇవాళ పేపర్ మళ్ళీ ఎగ్జామ్ రాస్తే నేను మళ్ళీ లీక్ అయిందంటే మరి నాకు వస్తుందేమో సీట్ అని. లక్షల మంది పిల్లలు, పిల్లలు అంటే ఒక పిల్లలే కాదు కదా, వాళ్ళ కుటుంబం, వాళ్ళ తల్లిదండ్రులు, ఎంత ఘోష. అంటే వీళ్ళు ఎవరికి దీనికి కారణము? బీజేపీ ఉన్న సెంట్రల్ గవర్నమెంటే. ఇవాళ ఒక నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అని ఉంటుంది, దాని డైరెక్టర్ను కొన్ని సస్పెండ్ చేసేసిండ్రు, మళ్ళీ ఇక ఎంక్వైరీ అంటున్నారు, ఖతం. అంటే వాళ్ళ నిర్లక్ష్యం చూడు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అంత అన్ని పేపర్ లీకే, ఎస్ఎస్సి పేపర్ లీకే, గ్రూప్ 1 పేపర్ లీక్ అయినా అన్నీ లీకే, ఇంటర్మీడియట్ పేపర్లు దిద్దుతూ పిల్లలు అది కంప్యూటర్ ఓడుకో ఇచ్చిండని చెప్పి వాళ్ళ పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. రకరకాల ఈ పాత గవర్నమెంట్ చేసే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడైనా అయిందట? ఇవాళ మేము బాధ్యత ఎగ్జామ్ పెడుతున్నాం, ఇవాళ ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పెట్టినాం. సో అది అంటే నేను ఏమంటున్నా అంటే పని చేసేవాడిని మీరు ఆదరించండి. జరిగింది జరిగిపోయింది, సరే సరే మాకు అవకాశం ఇచ్చారు, మేము 5 ఏళ్ళు ఉంటాం, 6 నెలలు అయిపోయింది, ఇంకా 4.5 ఏళ్ళు అయితే ఉంటాం. 4.5 ఏళ్ళు ఏదైనా మేమే చేయాలి కదా మీకు. మంచో చెడో తెల్ల రేషన్ కార్డు రావాలన్నా, కరెంటు కావాలన్నా, ఇండ్లు కావాలన్నా, లోన్ కావాలన్నా, ఇంకా ఏదైనా ఆరోగ్యశ్రీ కావాలన్నా, ఏదైనా కానీ ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ కదా, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నేను చేయాల్సింది కదా లోకల్ ఎమ్మెల్యేగా. మీకు తెల్లారి భూములు లేని భూములు ఇవ్వాలన్నా, పొలాలకు నీళ్ళు ఇవ్వాలన్నా ఏదైనా మేమే చేయాలి. కాబట్టి మేము ఏమంటున్నాం అంటే మీకు తప్పనిసరిగా అన్ని విధాలుగా మేము చూస్తాము, మీకు ఆదరిస్తాము, మీ గ్రామాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి పరుస్తాము. కానీ మీరు పని చేసిన వాళ్ళని మీరు ఆదరించండి, దగ్గర తీసుకోండి. మరి పని చేసిన వాళ్ళను మరి గౌరవిస్తే మీరు బాగుంటుంది అని చెప్పి మీకు ఒక విషయం చెప్తూ, మరి ఇక్కడ మన గ్రామంలో ఇంకా అభివృద్ధి పనులు ఇంకా మళ్ళీ కూడా వస్తాం. కొద్దిగా ఆలస్యం అయినప్పటికీ మధ్యలో మనకు 4 నెలలు ఎలక్షన్ కోడే ఉండే, కొత్త గవర్నమెంట్ అంతా ఇదంతా ఉండే కాబట్టి సరే ఇది ఇవాళతో ప్రారంభం అనుకోండి, మనం ఒక మంచి గోడ అనేది కట్టుకుందాం. ఇవాళ మీరు చూడండి, రైతులకు గతంలో ఏముండే, గతంలో ఎండాకాలంలో ఏముండే 10 కిలోల తరువు, నెల నెల రోజులు పంటలు. వాళ్ళు ఇక్కడే ఉన్నారు అందరు చైర్మన్లు అప్పుడు, మరి ఇప్పుడు మారిపోయింది, వాళ్ళే చైర్మన్లు కదా, ఇవాళ వాళ్ళే కదా. మరి వారం రోజుల రైతులకు పంట అంటే వడ్లు వచ్చినాయా? ఎక్కడన్నా తరుగు తీసిరా? ఎక్కడన్నా మీకు ఉంది లోన్లు ఇబ్బంది అవుతున్నాయా? ఏం ఉండదు, అది చేసేటోళ్ళ మీద ఉంటుంది పని.
అప్పుడు ఇదే చైర్మన్ కదా, ఇదే సొసైటీ కదా అంటే ప్రభుత్వం అప్పుడు దోసుకున్నది. రైస్ మిల్లర్లతో కుమ్మక్కైపోయి ఒక్కొక్క రైస్ దగ్గర 10 క్వింటాలు, అది 10 కిలోలు కట్ చేసి ఒక్కొక్క క్వింటాల్ అట్లా వేల కోట్లు దోసుకున్నారు. ఇవాళ అట్లా లేదు కదా పరిస్థితి. కాబట్టి నేను ఏమంటున్నా అంటే పని చేసే వారికి మీరు ఆదరించాలని చెప్పి కోరుకుంటూ మరి చాలా సంతోషం మీ అందరిని కూడా కలుసుకున్నందుకు. మరి మీరు ఇంకా గ్రామ కమిటీ తరఫున మా అందరు కూడా భోజనాలు కూడా పెట్టిన చాలా చక్కటి భోజనము, పప్పన్నము, స్వీటు, అరటిపండు అన్నీ కూడా ఇచ్చారు. మీ అందరికీ మీ ఆతిథ్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.